వదులు వదులు అని లాగటం కాదు, జస్ట్ పైనుంచి హ్యాండ్ ఈ విధంగా ఎస్కేప్. నొప్పి వచ్చి ఆయన పారిపోతాడు. మనం అయితే హ్యాండ్ అయితే రిలీజ్ చేసుకున్నాం. ఇప్పుడు మీద చేస్తున్నాడు చైన్ స్నాచింగ్ కానీ మీద కానీ మన మీద దాడి చేసినప్పుడు చూడండి అన్వాంటెడ్ టచెస్ కూడా. ఇప్పుడు కూడా నెక్ పట్టుకున్నాడు, నెక్ పట్టుకున్నా కూడా ఏం చేయాలి చూడండి, ఇట్లా భయపడిపోయి అతని హ్యాండ్ పట్టుకుంటాం, వదులు వదులు అవసరం. ఈ విధంగా తప్పించుకోవాలి. టూ హ్యాండ్స్, రెండు చేతులతో పట్టుకుంటున్నాడు నెక్. అటాక్ చేసినప్పుడు ఈ విధంగా ఎస్కేప్ అయిపోవచ్చు. రిలీజ్ చేసి హెడ్ క్యాచ్ చేసి నీ అటాక్ ఈ విధంగా. ఇప్పుడు చైన్ స్నాచింగ్స్ దాని మీద మనకి అన్వాంటెడ్ టచెస్ కూడా ఇట్లా పట్టుకున్నాడు, వెంటనే అతని హ్యాండ్ క్యాచ్ చేయాలి. ఇటు చేస్తే రాంగ్ వెళ్ళిపోతుంది. జస్ట్ ఈ విధంగా అటాక్ చేయొచ్చు.